ఓల్డ్ నాగా. హలో అండి, నమస్తే అండి, నమస్తే, welcome. Ramasundaram first like, thank you అండి, thank you. ఎలా ఉన్నారమ్మా? బాగున్నానండి, మీరు బాగున్నారా? నేను బాగున్నాను. Subrahmanyam hi hi. Hi అండి సుబ్రహ్మణ్యం గారు, welcome. Saivasa hi hi. Second like, thank you అమ్మా, thank you. తిన్నారా? లేదండి, ఇంకా అప్పుడే కాదు. నాకు కనీసం 9 అలా అవ్వాలి. లైవ్ అయిపోయి తింటాను. మీరు మీ భోజనం అయిపోయిందా? మంచి సాయంత్రం అమ్మా, శుభ సాయంత్రం సాయిబస. చాలా రోజుల తర్వాత ఫేస్ లైవ్ పెట్టాను కదా. మంచి సాయం. సుచిత్ర గారు ఎవరమ్మా? సుచిత్ర గారు ఎవరు?
కామెంట్స్ స్టార్టింగే కామెంట్స్ ఆగుతున్నాయా? హాయ్ మేడం, గుడ్ ఈవినింగ్ అంటున్నారు. Thank you అండి, thank you so much. Sriramulu గారు thank you అండి, thank you. Welcome అండి, welcome. Good evening మీకు కూడా. Hi madam, hi. Tiffin తిన్నారా? రాగానే కామేశ్వరి గారు తినలేదండి ఇంకా, లైవ్ అయిపోయి తింటాను. ఎంత ఎర్లీగా తినలేను. వాయిస్ పర్లేదా, వినిపిస్తుందా? నా వాయిస్ చిన్న వాయిస్ కదా, అందుకే అడుగుతా అన్నిసార్లు. అమ్మా సుచిత్ర గారు, సాయిబాసా సుచిత్ర గారు ఎవరమ్మా, నాకు అర్థం కాలేదు. పైన సుబ్రహ్మణ్యం గారు అని ఉన్నారు. రమా సౌందర్యమా? నేమ్ తెలియదు నాకు. మీరు తినేసారా కామేశ్వరి గారు? అయిపోయిందా డిన్నర్? హాయ్ సాయివాస, హాయ్ అంటున్నారు కామేశ్వరి గారు. షైక్ ఖాదర్ బి గారు హాయ్ అండి, welcome welcome. వినిపిస్తుంది మేడం, thank you అండి, thank you. Hi, ఇదేంటి ఎవరు మీరు కూలింగ్ అద్దాలు పెట్టుకుని వస్తా? కూలింగ్ కాదు, కూలింగ్ కాదు ఇది, ఇదేంటి రీడింగ్ గ్లాస్. ఓన్లీ 200 తెలుసా? తాడేపల్లిగూడెంలో అది గోల్డ్ షాప్కి వెళ్తూ దారిలో కళ్ళజోడు షాప్ కనిపించి వచ్చేసే రోజే తీసుకున్నా. వచ్చేసే రోజు కదా, ముందు రోజు. ఇదేంటో కొంచెం డిఫరెంట్గా ఉంది కదా, పర్లేదు బాగానే కనిపిస్తుంది. తిన్నా మేడం ఇప్పుడే అంటున్నారు కామేశ్వర్ గారు. హాయ్ అక్కయ్య అంటున్నాడు శివయ్య.
హాయ్ బంగారం అంటున్నారు కామేశ్వర్ గారు. కృష్ణంరాజు గారు హాయ్ అండి, welcome welcome. Hi Gopal, B Gopal hi hi అండి గోపాల్ గారు హాయ్. బి గోపాల్ గారా ఫస్ట్ టైం వచ్చారా? ఫస్ట్ టైం వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఛానల్ ఉంటే కనుక మెసేజ్ చేయండి వీడియో దగ్గర, నేను కూడా కంపల్సరీ రిటర్న్ చేస్తాను. హాయ్ అక్కయ్య అంటున్నాడు. హాయ్. తిన్నా మేడం ఇప్పుడే. వావ్ స్టైలిష్ అద్దాలు. అబ్బో స్టైలిష్ అద్దాలు అంత లేదు, తేలిక కొంచెం లైట్ వెయిట్ ఉందని. బంగారం తిన్నావా అంటున్నారు. తినలేదక్క, నీతో మాట్లాడితే చాలక్క ఆకలి ఉండదు అంటున్నాడు శివయ్య. హాయ్ అక్క అంటున్నారు కృష్ణంరాజు గారు. హాయ్ అండి, thank you అక్క అన్నందుకు. Thank you, thank you so much. అబ్బో నిజమే, చెవిలో పెట్టుకు పువ్వులు అంటున్నారు కామేశ్వర్ గారు. గన్నేరు పువ్వులు పెట్టుకో అక్క అంటున్నాడు శివయ్య. వన్ లైక్ చేసిన రమ రమ ఐడి ఆమె ఫస్ట్ లైక్ చేసిన ఆమె. ఓ అవునా అనుకున్నాను రా, లేడీస్ జెంట్స్ అర్థం కాలేదు, నేమ్ చదివేశాను అందుకే. సుచిత్ర గారు ఆవిడ గుర్తుపెట్టుకుంటా. Welcome Suchitra గారు, welcome. Hi రమణి అంటుంది అక్క. హాయ్ అక్క, హాయ్ హాయ్ పింకీ హాయ్ అంటున్నాడు రాకేష్ గారు. హలో అమ్మ హాయ్, మంచి సాయంత్రం అంటుంది సాయివస. అక్క హాయ్ అంటుంది. హే సాయివస అంటున్నాడు రాకేష్. హాయ్ అన్నయ్య అంటుంది సాయివస. అమ్మ చూడు అంటున్నారు కామేశ్వర్ గారు. సాయివస సాయివస హాయ్ అంటున్నారు అక్క. రాగారు అంటుంది అక్క. శ్రీమతి రమణి గారు నమస్తే, లైక్ డన్ అండి. Thank you అండి రాజేంద్ర గారు, thank you so much అండి, welcome. ఇటుక మొహం అమ్మ.
ఇటుక మొహం పెట్టింది ఏంటి అక్క? ఎందుకు, ఎవరి మీద కోపం? బాలు బాలు గారు welcome అండి. హాయ్ సిస్టర్ అంటున్నారు. Hi brother, hi, welcome. Hello అమ్మ రాజేంద్ర ప్రసాద్ గారు, భోజనం చేశారా అంటుంది అక్క. ప్రసాద్ గారు భోజనం చేశారా అంటుంది. అమ్మ చూడు అంటున్నారు కామేశ్వర్ గారు. హాయ్ రమణి గారు, హాయ్ హేమలత గారు, welcome welcome. Sanath Kumar గారు హాయ్, welcome అండి, welcome. Bengaluru నుంచి వచ్చారా? ఓకే, thank you, welcome అండి. కేఎం హాయ్ అంటున్నారు అక్క. హాయ్ హేమలత అక్క, మంచి సాయంత్రం అంటుంది సాయివస. Please respect ladies, no bad comments please అంటున్నారు రాజేంద్ర ప్రసాద్ గారు. వాళ్ళ మెంటాలిటీ వాళ్ళది, మనం ఏం చేయలేం. హాయ్ ఆంటీ గారు అంటున్నారు హేమాజీ. హాయ్ శివనాగా అంటున్నారు హేమ గారు. మా అక్క కోపం వచ్చేసింది. హాయ్ హేమక్క అంటున్నారు రాకేసెట్. హాయ్ సాయిబాస అంటున్నారు హేమాజీ. ఫేస్ లైవ్ అందుకే ఫేస్ లైవ్ కొంతమంది ఫేస్ లైవ్ పెట్టలేదు అంటారు, పెడితే ఇది గోల. హేమ తిన్నావా అంటుంది అక్క. ఇంకా తినలేదండి. 10ంటికి, 10 గంటలకు మా రాధాజీ అమ్మగారి లైవ్లో లైక్ చేసిన తర్వాత తింటారా? Okay, super. Rathod Sai Charan, Sai Charan గారు హాయ్ వదిన గారు అండ్ కాఫీ తాగారా వదిన గారు? And new subscribe ఇన్ని వదిన గారులు వచ్చాయంటే మీరు ఎవరో నాకు తెలుసు, ఎందుకు అలా కామెంట్ చేస్తున్నారో కూడా తెలుసు. Okay, I know that. Thank you, thank you అండి, thank you. శుభ మంగళవారం మీకు కూడా. ఇంకా తినలేదండి, మీరు తిన్నారా? అనఘాస్ మమ్ కిచెన్స్ హాయ్ అండి, హాయ్ హాయ్. నోటిఫికేషన్ వచ్చిందా? Thank you, thank you. Hi Hema గారు, హాయ్ అంటున్నారు కామేశ్వర్ గారు. గుడ్ ఈవినింగ్ అంటున్నారు. గుడ్ ఈవినింగ్ అండి, గుడ్ ఈవినింగ్. మీ నేము అనఘాస్ మమ్ అని ఉంది కదా, అసలు నేమ్ గుర్తులేదు నాకు. చెప్పారా నాకు ఒకసారి మీ లైవ్లో చెప్పారా? కామేశ్వరి హాయ్ హేమ గారు హాయ్ అంటున్నారు. గుడ్ ఈవినింగ్ అంటున్నారు అనఘాస్ మమ్. 13th like అంటున్నారు. Thank you అండి, thank you. ఓమో రాజేంద్ర ప్రసాద్ గారు తినేయండి, లేట్ అవుతుందండి బాబా. మా అక్క బాబోయ్ని బాబాయ్ అని రాస్తుంది, అక్కడే నవ్వుకుంటా. అమ్మ భోజనం చేశారా అంటున్నారు కామేశ్వర్ గారు. లైక్ ఇచ్చాను అంటున్నారు. ఫస్ట్ టైం లైవ్కి వచ్చాను అండి, సబ్స్క్రైబ్ చేసుకున్నా. ఓకే, అండ్ లైక్ కూడా ఇచ్చేసాను అంటున్నారు. ఈ వదిన గారు పిలుపు ఏంటో నాకు అర్థం కాలేదు. అక్క అనో అమ్మ అనో పిలుస్తారు కానీ వెరైటీగా వదిన గారు ఏంటి నాకు అర్థం కాలేదు. వదినమ్మ అనండి లేకపోతే. Thank you sis for your support అంటున్నారు అనఘాస్ మమ్. Thank you అండి, thank you మీకు కూడా లైవ్కి వచ్చినందుకు. తినేసాను ఆంటీ గారు, ఒక్క దోసకాయ ఒక జామకాయ, మీరు తిన్నారా అంటున్నారు హేమాజీ. ఒక్క దోసకాయ ఒక జామకాయ, సూపర్ అండి. నేను ఇప్పుడే తినేసాను బాబా కేఎం అంటుంది అక్క. మంచి పని చేసావు తొందరగా తినేసి అంటున్నారు కేఎం గారు. నేను కూడా కేఎం గారు అనేస్తాను.
ఎస్ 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 అంటున్నారు అనగస్మన్. ఏం తినేశారు? ఏం తినేశారు అంటున్నాడు రాగారు. అక్క అందరికీ దుర్గాష్టమి శుభాకాంక్షలు. ఈ 3 రోజులు అక్కతో ఏం ప్రాబ్లం లేదు, ఓన్లీ వెజ్జే వండుతుంది. కాసిం గారు అందరికీ దుర్గాష్టమి శుభాకాంక్షలు అంటున్నారు. మీకు కూడానండి దుర్గాష్టమి శుభాకాంక్షలు అందరికీ, లైవ్కి వచ్చిన వాళ్ళందరికీ శుభాకాంక్షలు. ఇన్ని రోజులు కొంచెం బిజీ అయ్యి చూడలేదు. ఓ ఓ ఛానల్ పట్టించుకోలేదా? రాణి నేను చెప్పను రాగారు నీకు అంటుంది అక్క. ఏం తొందరగా తినేస్తే మిగిలింది అమ్యామని తినేద్దామని అక్కయ్య. మిగిలింది తినేద్దామనా అంటున్నాడు రాగారు. కామేశ్వర్ గారు మిమ్మల్ని. అచ్యుత్ వదిన గారు, నేను ఆదిలాబాద్ జిల్లా చెడు మండలం నుండి లైవ్ చూస్తున్నాను. అండ్ మీరేం వర్క్ చేస్తారు వదిన గారికి? అండ్ అన్నయ్య గారు ఏం వర్క్ చేస్తారు? ఏదో ఒక వర్క్ చేస్తామండి, బ్రతకడానికి అందరూ ఏదో ఒకటి చేయాలి కదా, ఎవరి పనులు ఉంటాయి. మీలాగే. ఆదిలాబాద్ నుంచి లైవ్ చూస్తున్నారా? ఓకే. ఈరోజే మీ లైవ్ ఫస్ట్ టైం వచ్చాను అంటున్నారు. సాయి చరణ్ పేరు అంటే మీరు కాదేమో, ఇంకో టూ టైమ్స్ చూశాను నేను, అందుకే. ఓకే అండి, ఆయన వేరే వాళ్ళేమో. Okay, thank you thank you. Hello, మిమ్మల్ని అమ్మ అని పిలుస్తాను. పిలవండి, ఓకే, నో ప్రాబ్లం, పిలవండి. మీకు ఎలా పిలవని అనిపిస్తే అలా పిలవండి.
హలో అమ్మ అంటుంది సాయివాస. మీరు చాలా అడ్వైజ్ ఇస్తారు. అంటే నాకు తెలిసింది ఏదో కొంచెమే, నాకు తెలిసింది కొంచెమైనా వాళ్ళు అక్కడ ఇబ్బంది పడతారేమో అని చెప్తానండి, అంతే. అంత అంత నాకు కూడా అంత ఏం తెలీదు, అంత పెద్దగా ఏం తెలీదు. తెలిసింది మాత్రం చెప్పకుండా ఉండలేను. రవితేజ గారి తాలూకా హలో అమ్మ అంటున్నారు. రవితేజ గారి తాలూకా వచ్చేసారంట. అబ్బా సూపర్. మొన్నే కదా రవితేజ గారి పాట పాడుకున్నాం. తిన్నావా? ఏం చేసావు స్పెషల్? అబ్బో రవితేజ గారి పరువంతా తీసేశారుగా. అంటే మాకు కొంచెం మేము ఆంధ్ర గోదావరి జిల్లా సైడ్ వాళ్ళం కదా, అందరినీ గౌరవించి మాట్లాడతాం అన్నమాట. అలా అలవాటు, మీరు మీరు అని గౌరవించడం. పర్వాలేదులేండి, అమ్మ అన్నారు కదా, ఓకే thank you. నేను ఇంకా తినలేదు, మీరు తిన్నారా? రాజీవ్ వ్లాగ్స్ రాజీ హాయ్ అమ్మా, welcome welcome, thank you. Like done అంటున్నారు. ఏంటో నాకా దోసకాయ జాంకాయ అక్క తినేవాళ్ళని మళ్ళీ ఏంటో అంట. అసలు ఎంత అలా తిని ఉండగలగడం ఎంత గ్రేట్, గ్రేట్ అనాలి అలాంటి వాళ్ళని. మీరు కొంచెం మా రవితేజ అన్నయ్య మదర్లా ఉన్నారు అమ్మ. ఎవరో రవి ఏంటి హీరో రవితేజ వాళ్ళ మదర్లా ఉన్నానా? ఓ బాబోయ్, ఇంకా నయ్యం చిరంజీవి గారి మదర్లా ఉన్నాను అనలేదు. ఓకే అండి, అలాగే అనుకోండి. అమ్మ మీరు దిష్టి తీసుకోండి ఈరోజు పడుకు. అమ్మ అంత లేదమ్మా, నువ్వు మరీని. సాయివాస సాయివాస. అయ్యో అనగా అమ్మ వాళ్ళ హోమ్కి వెళ్ళాము. అమ్మ వాళ్ళ ఇంటికి. నేను కూడా నిన్నటి వరకు నేను అమ్మ వాళ్ళ ఇంట్లోనే ఉన్నానండి. అది ఫేస్ లైవ్ పెట్టి అదే నిన్న మార్నింగ్ దిగాము. తాడేపల్లి కూడా వెళ్ళొచ్చాము. బిజీ అయ్యాను. అంతే, అలాగనే ఉంటాయి. మొన్నేమో ఒక 11 డేస్ 12 డేస్ హాస్పిటల్లో ఉన్నాము. ఫ్రెండ్కి జతున్నాను కదా, అలాగే వేస్ట్ అయిపోతూ ఉంటాయి. అంత కామన్ ఇంకా. అది మళ్ళీ మిగతా రోజుల్లో కవర్ చేసుకోవాలి మనం. సాయి వర్ష తిన్నారా అక్క? ఏంటక్క సాయి వర్ష తిన్నావా? సాయి వర్ష ఏంటక్క నువ్వు కూడా తిన్నావా సాయివాస్ అంటుంది అక్క. ఎందుకు నువ్వు దిష్టి పెట్టావా సైవాస్ అంటున్నాడు రాగారు. నవ్వుతుంది అక్క. రమణి అలాంటి పట్టించుకోరు. అవును అవును అన్నయ్య, సాయివర్ష్ కాదు, సాయివర్ష్ కాదు బాబా. హలో అమ్మ, ఇంకా లేదు, మీరు తిన్నారా అమ్మ అంటుంది సాయివస. బంగారం ఏమి కర్రీ అంటున్నారు కామేశ్వర్ గారు. హాయ్ సాయివస అంటున్నారు హేమ గారు. ఓరే ఆపు బాబోయ్ అంటుంది అక్క. హాయ్ హేమల, హాయ్ హేమలత అక్క అంటుంది సాయివస. Thank you అంటున్నారు రాణి గారు. ఇంకా తినలేదు అక్కయ్య అంటున్నాడు రాకేశెట్ గారు. హేమారాణి అఫీషియల్ హాయ్ అమ్మ. హేమారాణి అఫీషియల్ హాయ్ అమ్మ అంటున్నారు. హాయ్ అమ్మ, welcome welcome. నేను తినలేదు బాబా అంటుంది అక్క. తినలేను బాబా. ఆహా, ఇవక్క దోసకాయ, దోసకాయ జాంకాయనా? నేను తింటా.
మా విష్ణు గారు వచ్చేసారా? విష్ణు గారు హాయ్ అండి. మిడిసి పడే దీపాలివి, మిన్నెగసి పడే కెరటాలివి, మిడిసి పడే దీపాలివి, మిన్నెగసి పడే కెరటాలివి, వెలుగు పంచలేవు ఏ దరిని చేరుకోవు, వెలుగు పంచలేవు ఏ దరిని చేరుకోవు. గుర్తు రావట్లేదండి, ట్యూన్ గుర్తు మర్చిపోయాను. నా వల్ల కాదు బాబా అంటుంది అక్క. మీరు మేక గుండె కోడి తలకాయలు తింటే తప్పులేదు కానీ మేము దోసకాయలు తింటే తప్ప అంటున్నాడు రాకేశెట్టి గారు. అది అలా అలా అడుగు శివయ్య, అలా అడుగు. My kids my life journey. Hi అమ్మా, welcome welcome. Like done అంటున్నారు. Thank you thank you. Hi my kids గారు అంటుంది సాయివస. హాయ్ ఆల్ అంటున్నారు. ఏంటిది? దీకొండలోకి హాయ్ ఆంటీ బాగున్నారా అంటున్నారు. ఢీకొండలోకి వ్లాగ్సా? ఛానల్.